మీటింగ్కు పాత్రికా సోదరులకు కూడా స్వాగతం, సుస్వాగతం. నిన్న మన మాజీ మంత్రివర్యులు, అప్పట్లో ఫైనాన్స్ మినిస్టర్ మరియు ఆరోగ్య శాఖకు పనిచేసిన మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు మన అందోల్ కాన్స్టిట్యుయెన్సీ వేదిక అయిన వట్పల్లి మండలానికి అలయ్ బలయ్ అనే ప్రోగ్రాంకు ఇచ్చేసి, అది అలయ్ బలయ్ ప్రోగ్రామా లేకపోతే వాళ్ళని వీళ్ళను దుమ్మెచ్చే ప్రోగ్రామా నాకైతే అర్థం కాలేదు. అసలు మీరు గత 10 ఏళ్లలో పెద్ద పెద్ద మినిస్ట్రీ చేసి కూడా అందోల్ను చిట్ట చివరగా చూసి ఈరోజు ఏ ఎలక్షన్ రాబోతుందో ఆ ఎలక్షన్ ముందు డబా డబా వస్తారు, ఏదేదో అంటారు, వెళ్ళిపోతారు. అసలు ఏం జరుగుతుంది అభివృద్ధి అని అంటే అసలు మీకు దాని మీనింగ్ తెలుసా? అభివృద్ధి అంటే మీనింగ్ మా దామోదర్ రాజనరసింహ గారు మీకు నేర్పిస్తారు. అంటే గతంలో వచ్చి శిక్షణ తీసుకున్నారు, కాకపోతే మళ్ళీ ఒకసారి వచ్చి ఇక్కడ అంతా ఒక కార్ వేసుకొని తిరగండి, ఏమేం జరుగుతుందో, మీరు ఏమేం చేయలేరో, ఏమేం డెవలప్మెంట్ జరుగుతుందో. ఈరోజు జోగిపేట పట్టణంలో 4 లేన్ రోడ్డు, బటర్ఫ్లై లైటింగ్, అలాగే పెద్ద పెద్ద hospital, multi speciality hospital, PHC సెంటర్లు, ఇలా ఎన్నో జరుగుతున్నాయి. మీరు ఏదైనా ఎలక్షన్ ముందు వస్తారు, ఏదో ఒకటి అంటారు, విషం చిల్లుతారు, పోతారు. ఈ మాత్రం ద్వారా మీరు రాబోయే స్థానిక సంస్థల్లో గెలుపొందుతారని మీరు భ్రమపడుతున్నారు హరీష్ రావు గారు. ఇంకోసారి మీరు మా అందోల్ నియోజకవర్గం మీద లేని ప్రేమను మీరు ఎప్పుడు చూపించమాకండి. మా దామోదర రాజనరసింహ గారికి తెలుసు, ఎందుకంటే ఈ ప్రాంతం గత 60 సంవత్సరాల నుంచి మా రాజనరసింహ సార్ గారు కానీ వాళ్ళ కుమారుడు దామోదర్ రాజనరసింహ గారు తెలుసు. ప్రతి మూలన ఏ కోశాన ఏ డెవలప్మెంట్ కావాలి, ఏ ఊరికి ఏం కావాలి, మీరు చెప్తే వినే స్టేజ్లో మా సార్ గారు లేరు. ఆల్రెడీ అన్నీ తెలుసు మాకు. ఆ విధంగానే మేము చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మా పెద్దలకు కూడా తెలుసు, మేము యూత్, నేను ఒక యూత్ ప్రెసిడెంట్, మమ్మల్ని కూడా ఒక ఎప్పుడైనా దిశానిర్దేశం చేస్తాడు, ఒక విజనరీ లాగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తాడు. ఎలా ఊళ్ళో పబ్లిక్తోని మీరు ఎలా మమేకమై ఉండాలి, వాళ్ళకు అందుబాటులో ఎలా ఉండాలి, ఇంతేగాని మాకు ఎప్పుడు అది చేయాలి ఇది చేయాలని ఏనాడు మమ్మల్ని దిశ తప్పేటట్టు చేయడు. మీరు లేనిపోని కళ్ళబొల్లి మాటలు మా ప్రభుత్వం పైన మళ్ళీ ఎలాంటి విషయం చిన్నమాకండి. ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎంతో ఎంతో అభివృద్ధి పనులు చేస్తున్నది. దయచేసి లేనిపోని ప్రేమను అందోళన కాన్స్టిట్యుయెన్సీ పైన చూపించమాకండి. మీ క్రాంతి కిరణ్, గత మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ గారు తన సొంత వట్టిపల్లి కేంద్రమైన ఒక రోడ్ వేయలేడు, ఏం వేయలేడు. ఈరోజు అదే వట్టిపల్లి కేంద్రంలో హాస్పిటల్ నిర్మించుతున్నాం మేము, మా దామోదర్ రాజనరసింహ గారు. కావున మీరు లేనిపోని అబండాలు వేసి ఏదో రేపు పొద్దున స్థానిక సంస్థలలో గెలుపొందుతామంటే అది మీ భ్రమనే. ఏదో ఈరోజు వస్తున్నారు, మళ్ళీ 4 రోజులు అయితే కనుమరుగవుతారు. ఎల్లకాలం గత 10 ఏళ్ళు మేము మా ప్రజలతో ఉన్నాం, రాబోయే 10 ఏళ్ళు కూడా మేము ప్రభుత్వంలో ఉంటాం, ప్రజలతో మమేకమై ఉంటాం. వాళ్ళకి ఎల్లప్పుడూ మేము తోడ్పడుతూనే ఉంటాము. ఏ ప్రాబ్లం ఉన్నా మేము వెన్నుంటి సాల్వ్ చేసే దిశలో మా దామోదర రాజనరసింహ గారు మమ్మల్ని ఏదైనా మీ సిద్దిపేటను డెవలప్ చేసుకున్నారు, ఏమి ఇచ్చారు మీరు? ఎప్పుడు వస్తారు? అందువల్లనే మీటింగ్ పెడతారు. 1 కోటి రూపాయల పని కూడా మీరు శాంక్షన్ చేసిర్రా 10 ఏళ్లలో? ఫైనాన్స్ మీ దగ్గర నుండి, ఆరోగ్య శాఖ మీ దగ్గర నుండి, మన ఏ మండలంలో కూడా ఒక్క హాస్పిటల్ అయినా నిర్మించిర్రా? లేదు. ఏదో వస్తారు, వలుతారు, పోతారు, అయిపోయి. సొంత మీ ఇల్లును చక్కదిద్దుకోండి. మీ సొంత మరదలైన మీ మీద ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మా హరీష్ రావు బావాని మొత్తం కొల్లగొట్టిండు, స్కామ్ చేసిండు, తిన్నాడని ఆరోపణ చేస్తుండు. ఫస్ట్ మీ ఇల్లును చక్కదిద్దుకోండి, మంది మీద పడండి భయ్, మా మీద ఎందుకు వస్తారు గుర్తుగా అని నేను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా హెచ్చరిస్తున్నా. దయచేసి మీ నోరు అదుపులో పెట్టుకోండి హరీష్ రావు గారు. ధన్యవాదాలు.